హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ Tip అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనీని సేవ్ చేయడం ఒక ఎత్తు అయితే ఆ మనీని ఒక ఛాలెంజ్లో అయితే తీసుకోవాలండి. ఛాలెంజ్లో తీసుకొని మనం మనీని అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే ఛాలెంజ్ అనేసి ఎందుకంటున్నానంటే, మనీ మనకి ఏదైనా ఒక అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఆ మనీని తీయాలి అంటే కొన్ని అర్జెంటుగా తీయాలి అంటే తప్పదనుకోండి. కొన్ని అయితే ఇక ఆలోచించుకొని అది ఒక ఛాలెంజ్లా పెట్టుకోవాలి. అంటే ఇన్ని రోజులలో నేను ఇంత సేవ్ చేసుకోవాలి, ఆ వచ్చిన మనీతో ఒక వస్తువు తీసుకోవాలి అనేసి అని మనకి మన ఛాలెంజింగ్ అయితే తీసుకోవాలి. ఇక అలా తీసుకొని సేవ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాపీ అనిపిస్తుంది. ఎంత సేవ్ చేసుకున్నాము, ఎంత ఖర్చులు తగ్గించుకున్నాము అన్నది కూడా మనకు క్లారిటీ ఉంటుంది కదా. ఇక అందుకోసమని అయితే మీకు చెప్తున్నాను. ఇక అదేవిధంగా మనీ సేవింగ్స్ టిప్స్లో భాగంగా అయితే ఓన్లీ 100 రూపీస్తో అయితే స్టార్ట్ చేద్దామండి. అంటే మనం ఒక 1 మంత్ అంటే మంత్కి వచ్చేసి 30 డేస్ ఉంటాయి కదా, ఆ 30 డేస్ అయితే నెంబర్స్ అయితే నోట్ చేసుకోవాలండి. అంటే డైలీ వచ్చేసి 100 రూపీస్ అయితే పెట్టుకోవాలి. ఇక ఆ 100 రూపీస్ని అయితే పెంచాల్సినంత అవసరం అయితే లేదు. ఓన్లీ డైలీ 100 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఈ టిప్ని అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చండి. అంటే మేము ఇప్పటివరకు అయితే మనీ అయితే అసలు ఏం సేవ్ చేయలేదు అని అనుకునేవారు కూడా ఈ టిప్తో అయితే మనీని అయితే సేవ్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. ఈ టిప్ అయితే మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళైనా, లేదంటే హౌస్ వైఫ్స్ కానీ, లేదు అంటే చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళైనా, ఇంకా లేదు అనుకుంటే డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా ఈ మనీ సేవింగ్స్ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చు. ఈ మనీ సేవింగ్ Tip అయితే చాలా ఈజీ అని ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పాను కదా. అయితే ఈ మనీ సేవింగ్ Tip అనేది అయితే ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. అంటే ఈ రోజు నుంచి డే 1 అనేసి అయితే మీరు కౌంట్ చేసుకుంటూ ఒక నోట్బుక్లో అయితే నోట్ చేసుకోండి. అంటే 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కదా, ఫస్ట్ ఆ 30 డేస్ నోట్ చేసుకొని ఇక తర్వాత డైలీ 100 రూపీస్ అయితే పక్కన పెట్టుకుంటూ ఉండండి. అది బాక్స్లో అయినా పెట్టుకోండి, పర్సులో అయినా, మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా ఒక సపరేట్గా అయితే ఏ రోజు ఆ రోజు డైలీ అయితే పెట్టేస్తూ ఉండాలి. ఓన్లీ 100 రూపీసే అండి డైలీ. ఇక 100 రూపీసే. ఆ 100 రూపీస్ని అయితే ఇంకా అసలు పెంచమన్నమాట. డైలీ 100 రూపీస్ నోట్ చేసుకోవడము, 100 రూపీస్ ఇక పక్కన పెడుతూ ఉండాలి. ఇక ఈ విధంగా మనీ సేవింగ్స్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఈజీగా మంత్లీ అయితే 3000 రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనకు ఏదో ఒక అవసరంకి అని హస్బెండ్స్ ఇస్తూ ఉంటారు కదా, అవి వచ్చిన మనీతో అయినా కానీ మనం ఇక ఈ విధంగా సేవింగ్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా అనేసి అని మనకి ఇప్పుడు అవసరమైంది ఒక వస్తువు మాత్రమే తీసుకోవాలి. వారు ఎంత ఇస్తున్నారు అన్నది కూడా కాదు, ఆ వచ్చిన అమౌంట్ని సేవ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఒక వస్తువు తీసుకోవాలనుకుంటే అది మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు అవసరమా అన్నది మాత్రం నోట్ చేసుకొని అది మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో ఈ వస్తువు లేదు కదా, తర్వాత ఏమన్నా అవసరం పడుతుందేమో అని ఆలోచించి మాత్రం అవసరం లేని వస్తువునైతే మనం ఇప్పుడు తీసుకోవద్దు. ఆ విధంగా కూడా అనవసరపు ఖర్చులు తగ్గించుకొని అయితే మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ప్రతి నెల కూడా డేట్స్ వేసుకుంటూ ఏ రోజు 100 రూపీస్ ఆ రోజు అయితే సేవ్ చేసుకోవడం వల్ల మనం సంవత్సరంలో ఈజీగా 36,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చిన్న అమౌంట్ అయితే కాదు కదా 36,000 అన్నది. కొంతమంది దగ్గర అయితే డైలీ ఉండకపోవచ్చు కదా, అంటే మ్యాక్సిమం అంత అమౌంట్ ఉండకపోవచ్చు. అందుకోసమని వాళ్ళు లేవు అనేసి అనుకోకుండా లేని రోజుల్లో అయితే ఓకే, మన దగ్గర ఒకవేళ ఆ 4 రోజులు లేవు అనుకుంటే తర్వాత ఏదో ఒక అవసరానికైతే కొంచెం అమౌంట్ అయితే వస్తుంది కదా. ఆ ఎక్కువ అమౌంట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే పర్ సపోజ్ 200-300 లేదు అంటే 400 అయినా సరే అలా వచ్చాయి అంటే ఆ 2, 3, 4 డేస్కి కూడా సపరేట్గా అలా అంటే నోట్ చేసుకొని, ఓకే నేను ఈ 4 డేస్కి సంబంధించి అమౌంట్ వేసేసాను, అవి ముందుగా వేసినా లేట్గా వేసినా కానీ ఇక అవి నోట్ చేసుకొని అన్ని రోజులకైతే వేసానని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, 10 రోజులకి 1000 రూపాయలు, రెండో 10 రోజులకైతే ఇంకొక 1000 రూపాయలు, మూడో 10 రోజులకి 1000 రూపాయలు, అంటే నెల మీద మొత్తం 3000 రూపాయలు అయితే మనం సేవ్ చేసాము. అంటే 3000 ఇంటూ 12 నెలలు అనేసి అని చేస్తే 36,000 అయితే వస్తుందండి. అంటే ఈజీగా మనం సంవత్సరానికి వచ్చేసి 36,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటున్నాము. ఈ 36,000తో అయితే ఏదో ఒకటైతే ఖచ్చితంగా మనకి యూస్ అవుతుంది కదా, చిన్న అమౌంట్ అయితే కాదు కదా. అది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్. ఇక అందుకోసం మనీ సేవింగ్స్ అనేది అయితే ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఇంకా అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.